కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దర్శించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. అంతకుముందు ఆలయ మహద్వారం చేరుకున్న సీఎం చంద్రబాబుకు ఆలయ అధికారులు, ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో ఇస్తికాఫల్ స్వాగతం పలికారు. ముందుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా కుటుంబ సభ్యులతో కలిసి ఆలయంలోకి ప్రవేశించారు. ధ్వజస్తంభం వద్ద నమస్కరించిన అనంతరం ఆలయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. ఈ సందర్భంగా టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం సీఎం చంద్రబాబును శ్రీవారి శేష వస్త్రంతో సత్కరించారు. అనంతరం చంద్రబాబు వారి కుటుంబ సభ్యులకు శ్రీవారి తీర్థ ప్రసాదాలు, శ్రీవారి చిత్రపటం అందించారు. శ్రీవారి దర్శనం అనంతరం ఆలయంకు అభిముఖంగా ఉన్న అఖిలాండం వద్ద శ్రీవారికి కొబ్బరికాయ కొట్టి మొక్కులు చెల్లించారు. అనంతరం శ్రీ బేడి ఆంజనేయ స్వామివారిని దర్శించారు.
ఓం సుగంధ చ సుఖగో సుగంధ మే మే చ సుఖగో సుగంధ మే సుఖమితి సోంగం చ మే మే చ చ మే శయనగో శయనం మే చ చ మే శయనం మే శయనగో శయనం మే మే శయనం చ చ శయనం మే మే శయనం చ చ మే సోషా మే సోషా సోషా మే మే సోషా చ చ సోషా చ చ సోషా సోషా చ మే మే చ సోషా సోషా చ మే సోషేతి సోషా సుదినం మే మే సుదినం చ చ సుదినం మే మే సుదినం చ సోర్గండే వీరలక్ష్మీ లక్ష్మీ సర్వాంగే సర్వదా లక్ష్మీ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధ శోభామానం మహీయతే. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశ్వరాన్ ప్రేయసే తద్వక్షస్థల నిత్యవాసరసికా తక్షాంతి సంవర్ధిని పద్మాలంకృతమాలి పల్లవయుగా పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది భగవతీ వందే జగన్మాతరం ప్రతిష్టతి. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు. సకల.
Shine hospital Nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.